హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
అందరికీ జై భీమ్. ఈ రోజున ఏలూరు పట్టణంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం, తొమ్మిది ఎనభై అంటే మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో business centre and political capital అయినటువంటి విజయవాడలో ఏర్పాటు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అంటే that is the knowledge of statue of knowledge and statue of liberty and statue of equality. ప్రపంచంలోనే అత్యు అత్యున్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఒక అంటరాని కులంలో పుట్టి కుల వివక్షతో నిండిన ఈ సమాజాన్ని, వర్ణ వివక్షతో నిండిన ఈ సమాజాన్ని విద్య ద్వారా అసమానతలు తొలగించి ఒక అంటరాని వాడు నువ్వు బడిలోకి రావద్దంటే ఆయన పడిన అవమానాలు ఛాలెంజ్గా తీసుకుని పట్టుదలతో చదివి భారతదేశానికి అద్భుతమైనటువంటి అతి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు ప్రపంచమంతా ఆయన బాటలోనే నడుస్తుంది. అటువంటి మహోన్నతమైన విగ్ వ్యక్తి విగ్రహాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో అంటే రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే స్థలంలో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మల్టీ పర్పస్ థియేటర్ ఓపెన్ అంటే మూడు వేల మంది కూర్చునే మల్టీపర్పస్ హాల్ని, రెండు వేల మంది కూర్చునే ఓపెన్ థియేటర్ని, బుద్ధిస్టులు మాంగులు వచ్చి ధ్యానం చేసుకుని మరో సపరేట్ హాల్ని, అన్ని వసతులు కలిపినటువంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని భారతదేశం గర్వించదగ్గ ఒక కట్టడాన్ని రాబోయే కాలంలో విజయవాడ నగరం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వలన ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతుంది. ఆ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుండి కులాలకి, మతాలకి, వర్ణాలకి, వర్గాలకి, పార్టీలకి అతీతంగా, ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అందరి వాడని చాటి చెప్పడమే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈ పంతొమ్మిదో తారీఖుకి లక్షలాదిగా తరలి రావాలండి, స్వచ్ఛందంగా తరలి రావాలని కోరుతా ఉన్నాం. ప్రతి వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్లోని వాట్సాప్ ద్వారా, మెసెంజర్స్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రతి వ్యక్తి మీరు ఈ విషయాన్ని పంపించి స్వచ్ఛందంగా లక్షలాది మంది వచ్చి రేపు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని, మహోన్నతమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా తీసుకుని ప్రభుత్వ పరంగా చేస్తున్నందుకు మా జాతుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్న ప్రతి మానవతావాది తరపున జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. జై హో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జై హో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
అనిల్ ఎక్కడ? అనిల్.
ఆలోచన విధానం వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers.
Suitings and shirtings, handlooms pi special discounts. G V Mall, Vijay Vihar Centre, R R Pet, Eluru.